హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. చూసారా, మనకి ఇదంతా గంగవల్లి కూర, గంగబాయిల కూర. ఇదే కాదు గంగవల్లి కూర, ఇంకా ఇది కూడా ఉంది. ఇది మొన్ననే 2 టైమ్స్ హార్వెస్ట్ చేశాను. చేసి 4 డేస్ అవుతుంది. మళ్ళీ ఇంత గుబురుగా వచ్చేసింది. ఇదంతా గంగవల్లి కూరే, మనకి కనిపించేదంతా గంగవల్లి కూరే. ఎంత హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, వస్తూనే ఉంది మన తోటలో గంగవల్లి కూర. రేపు ఊరెళ్తున్నా, ఈరోజు ఊరెళ్తున్నాము, రేపు వచ్చేస్తాము. ఊరెళ్ళినప్పుడు మళ్ళీ కూర బయట ఉంది కదా గంగవల్లి కూర, ఎవరన్నా తెంపుకెళ్ళిపోతారో ఏమో అని చెప్పేసి ఇప్పుడు పొద్దు పొద్దున్నే వచ్చేసి ఇదైతే హార్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదంతా మనకి చాలా మరింత వచ్చేస్తుంది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ గంగవల్లి కూర ఎంత హార్వెస్ట్ చేస్తే అంత ఎక్కువగా వస్తుంది. కానీ మనం వాటర్ అయితే సరిపోనేస్తూ ఉండాలి. వాటర్ ఎంత ఎక్కువగా వేస్తే అంత ఎక్కువగా మళ్ళీ మనకి ఇగుర్లు వస్తూ ఉంటాయి. అంతే తొందరగా ఇది పూత పూసేసి కాయలు కూడా కాస్తుంటుంది. అందుకని చూసేసి ఎమ్మటే తెంపేసుకోవాలి. ఇగో ఎగురు వచ్చిందో లేదో దీనికి పూత కాయలు ఈ నల్లగా ఉండేవి గింజలు. మళ్ళీ ఆకు ముదిరిందంటే దీనికి కొంచెం ఇలా తెల్ల తెల్ల సారకలు కూడా వచ్చేస్తుంటాయి. అందుకని చెప్పేసి కొంచెం లేతగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకుంటే చాలా మంచిది. ఎల్లో కలర్లో పూలు పూసేసి తొందరగా కాయలు వస్తాయి. ఇలా హోల్స్ కూడా వచ్చేస్తుంటాయి ముదిరితే. అందుకని చెప్పేసి దీన్ని చాలా ఈజీగా చాలా ఎర్లీగా హార్వెస్ట్ చేసుకోవాలి. మనకి మనం మొత్తం కట్ చేసిన తర్వాత కొంచెం కొంచెమే ఉంటుంది కదా కాడలు, ఎక్కువగా ఇగుర్లు రాగానే వచ్చిన ఇగుర్లను మళ్ళీ మళ్ళీ మనం కోసేస్తుంటే మళ్ళీ మళ్ళీ మనకి వచ్చేస్తుంటుంది గంగవల్లి కూర. మళ్ళీ ఇప్పుడు మనం తెంపినట్టుగా దీన్ని కర్రీ అయితే వండుకోలేము. ఈ ఆకుల వరకు సపరేట్ చేసేసి ఈ కాడలు అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని కాయలు ఏమన్నా ఉంటే తీసేసుకొని వండుకోవాలి. ఇప్పుడు ఓన్లీ ఇది హార్వెస్ట్కి మాత్రమే ఇలా చేసేది. మళ్ళీ వంట చేయడం కోసం సపరేట్గా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి.
ముదిరిపోకుండా ఉండటానికి ఇంత ఈజీగా మనం అంత ఎర్లీగా మనం తెంపుకుంటే అంత మంచిది. పురుగు రాకుండా, ఆకు ఖరాబ్ కాకుండా, హోల్స్ పడకుండా చాలా త్వరగా మనం తెంపేసుకోవచ్చు. కాయలు కాకుండా పూత పూసి కాయలు వచ్చేసి ఆకు ముదిరిపోతుంది. అందుకని ఇలా కాకుండా తెంపేసుకోవచ్చు. మనం కొద్దిగా ఎక్కువ రోజులు ఉంచినామంటే మళ్ళీ ఎమ్మటే ఆకు ఖరాబ్ అయిపోతుంది. చాలా హెల్దీ అయిన గంగవల్లి కూర. ఈ ఆకుకూర చూడండి ఎంత మంచిగా ఉందో, చూస్తుంటూనే మంచిగా అనిపిస్తుంది కదా. పెద్ద పెద్ద కాడలు అయితే నేను మొన్న ఉంచాను, మళ్ళీ చిన్న చిన్న ఇగుర్లు మళ్ళీ వచ్చేసాయి.